శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి వారి జీవితంలో యోగించే దశలు, అదృష్టం కలిసి వచ్చే యోగాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి సహజంగా చాలా అదృష్టవంతమైనటువంటి రాశి. ఇది ఇదే రాశిలో గురువు స్వక్షేత్రం అవటం వల్ల, అదృష్టం వల్ల, పూర్వపుణ్యం వలన, సంతానం వలన ఈ జాతకులు అదృష్టవంతులు అవుతారు. శుక్రుడు ఉచ్చలో పొందడం వల్ల వివాహం తర్వాత చాలా మందికి కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ రాశిలో జన్మించిన వారికి పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఈ మూడు నక్షత్రాలు ఈ రాశిలో ఉంటాయి. మరి ఇది జలతత్వ రాశి అవటం వల్ల చాలా వరకు వీళ్ళకి జన్మస్థానంలో కాకుండా పరాయి స్థానంలో, విదేశంలో, దూర ప్రాంతంలో అభివృద్ధి ఉంటుంది. ఏదైనా విద్యా సంస్థలు, ఆరోగ్య సంస్థలు, అలాగే ఆశ్రమాలు, అలాగే ఎండోమెంట్స్, దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు, పుణ్యక్షేత్ర స్థలాల్లో వీళ్ళకి మనశ్శాంతి ఉంటుంది. ఆ ప్రాంతాల్లో స్థిరపడినప్పుడు వీళ్ళకి అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు ఏదైనా ఒక బిజినెస్ లాంటిది పెట్టాలంటే ఒక తిరుపతి, షిరిడి, కాశీ ఇలాంటి అంటే ఒక పుణ్యక్షేత్రానికో ఒక ప్రసిద్ధ దేవాలయానికో దగ్గరగా వీళ్ళు తమ స్థావరాన్ని ఏర్పరచుకొని తమ కార్యకలాపాలు సాగించినప్పుడు వారికి చాలా వరకు దైవ కృపతోడై అదృష్టం కలిసి వస్తుంది. వీళ్ళ యొక్క కర్మస్థానం అంటే దశమస్థానం కూడా సహజ భాగ్యస్థానం అవటం వల్ల ధర్మ కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు, నిజాయితీతో కూడుకున్నటువంటి వృత్తిలో ఉన్నప్పుడే వీళ్ళ జీవితం రాణిస్తుంది, అదృష్టం కలిసి వస్తుంది. అంటే ఎక్కువ ప్రతిఫలం కొద్దిగా ఉంటూ ధర్మంగా ఉండాలన్నమాట. ఏ విధంగా అన్యాయం, అక్రమం, మోసం ఉండకూడదు. అందువల్ల ఎక్కువగా ఈ ఎండోమెంట్ సంబంధించింది ఈ పుణ్యక్షేత్రాలు, ఈ పూజారులు, న్యాయవాదులు, ఉపాధ్యాయులు, అలాగే ధర్మకర్తలు, ప్రవచనాలు చెప్పి అంటే ఏదన్నా దైవానికి టీచింగు, న్యాయం వీటి సంబంధించిన వృత్తుల్లో ఉన్నవాళ్ళు బాగా రాణించగలుగుతూ ఉంటారు. చార్టెడ్ అకౌంట్స్ వారికి కూడా బాగుంటుంది. అయితే పూర్వభాద్ర నక్షత్ర జాతకులు గురు మహాదశలో జీవితం ప్రారంభమవుతుంది.
దాని తర్వాత వచ్చే శని మహాదశ అది పంతొమ్మిది సంవత్సరాలు, ఇది ఒక నాలుగు సంవత్సరాలు ఉంటుంది. ఇరవై మూడో సంవత్సరం వరకు స్ట్రగుల్ ఉండి ఇరవై మూడు నుంచి నలభై సంవత్సరం మధ్యలో వీళ్ళు చాలా వరకు జీవితంలో స్థిరపడి తొందరగానే వీళ్ళకి పెద్ద కోరికలు ఉండవు కాబట్టి వారి మనసులో వారు కోటీశ్వరులుగానే అనుకుంటారు. ఉండడానికి ఇల్లు, ఒక వాహనం, పిల్లలతో చాలా హ్యాపీగా కాలక్షేపం చేస్తూ ఉంటారు. వారు సొంత ఊరికి కన్నవారికి ఎంత దూరంగా ఉంటే జీవితం అంత ప్రశాంతంగా ఉంటుంది. వీరి జీవితం వివాహానికి ముందు ఒకలాగా, వివాహం తర్వాత ఒకలాగా మారుతుంది. మళ్ళా సంతానం కలిగిన తర్వాత మళ్ళీ సెట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలతో వీరి జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి మరి వీళ్ళకి బాల్యం కొంత కఠినంగా ఉంటుంది. సరైనటువంటి సౌకర్యాలు ఉండవు. చూడడానికి అన్ని వనరులు ఉన్నా కూడా వీరికి అనుభవంలోకి రావడం జరగదు. మరి ఆ కారణం వల్ల కొంతవరకు బాల్యం ఇబ్బందిగా ఉండి ఇరవయో సంవత్సరం దాటిన దగ్గర నుంచి చాలా వరకు సక్సెస్ వస్తుంది. ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాల లోపులోనే లైఫ్ సెటిల్మెంట్ జరిగిపోతుంది. అదే వీళ్ళకి కోటీశ్వరులు చేసే దశ. ఇక రేవతి, ఇది చాలా అదృష్టవంతమైనది. రేవతి నక్షత్రంలో ఎవరైనా ఎంత ఇబ్బందుల్లో ఉన్నా రేవతి నక్షత్రంలో జన్మించిన అమ్మాయిని వివాహం చేసుకుంటే వాడు ఆ రోజు నుంచి కోటీశ్వరుడు అవడం బ్రహ్మాండంగా జరుగుతుంది అన్నమాట. అంత అదృష్టవంతమైన నక్షత్రం ఈ రేవతి నక్షత్రం. నిరంతరం లక్ష్మీ అనుగ్రహం ఈ నక్షత్రం మీద ఉంటుంది. అందుకనే ఈ నక్షత్ర జాతకులు ఎవరికి లోటు లేకుండా ఏది కావాలంటే అది సహాయం చేస్తూ ఉంటారు. అటు జంతువుల్ని ప్రేమిస్తారు, మనుషుల్ని ప్రేమిస్తారు, దేశాన్ని ప్రేమిస్తారు. ఈ విధంగా ఐశ్వర్యవంతులై ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీ ఏ గృహంలో ఉంటే ఆ గృహం లక్ష్మీ కళతో తాండవించడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళ జీవితం బుధ మహాదశలో స్టార్ట్ అవుతుంది. సహజంగానే ఒక ఉన్నత స్థాయి బాగా సెటిల్ అయిన కుటుంబంలో జన్మిస్తారు. మొదటి పదిహేడు సంవత్సరాలు చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ పదిహేడు నుంచి ఇరవై నాలుగు కొద్దిగా ఇబ్బంది పడినప్పుడు కూడా ఇరవై నాలుగు తర్వాత వచ్చే శుక్ర మహాదశ నలభై నాలుగో సంవత్సరం దాకా జీవితంలో మంచి లక్ష్మీ యోగాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ శుక్ర మహాదశ వీళ్ళకి వివాహం, సంతానం, ఐశ్వర్యం, గృహం అన్నీ కలగజేయడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఈ రాశిలో జన్మించిన వారికి మరి వివాహం ఐశ్వర్యం ద్వారా కలిసి వస్తుంది. ఈ నక్షత్ర జాతకులు ఎక్కువగా అంటే మీనరాశిలో ఎవరు జన్మించినా లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా పూజించుకోవాలి. శుక్రవారం రోజు నియమంగా ఉంటూ ఆ రోజు ఏదో ఒక దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని విధి విధానంగా పూజించుకుంటే మంచిది. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన వారు సోమవారం రోజు శివుడికి ఆవు పాలతో అభిషేకం చేయడం వల్ల, అలాగే చిన్నపిల్లలకి కోవా, పాలకోవా తయారు చేసి చిన్నపిల్లలకి పంచిపెట్టడం వల్ల ఈ రాశి వారికి చాలా వరకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు శివుణ్ణి ఆరాధించడం వల్ల, శివునికి అభిషేకం చేయడం వల్ల అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. అలాగే పూర్వభాద్ర నక్షత్ర జాతకులు కూడా కాలభైరవుణ్ణి ఆరాధించడం వల్ల వారి జీవితంలో వచ్చినటువంటి సమస్యలు సాల్వ్ అవుతాయి. టోటల్ గా ఈ రాశిలో జన్మించిన వారు అటు విష్ణుమూర్తిని, అలాగే పాల సముద్రం మీద ఉన్నటువంటి విష్ణుమూర్తి, శేషపాన్ మీద ఉన్నటువంటి విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల కానీ, ఆ ఫోటో మీరు గృహంలో అలంకరించుకోవడం వల్ల చాలా వరకు మీకు అదృష్టం కలిసి వస్తుంది. నిరంతరం విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ స్తోత్రం, ఈ కనకధార స్తోత్రం లాంటి స్తోత్రాలు పారాయణ చేయడం, చేయడంతో పాటు దాని యొక్క అర్థాన్ని కూడా తెలుసుకొని ఈ జాతకులు ఎంత నియమంగా, ఎంత శుచిగా, ఎంత శుభ్రంగా ఉంటారో వారి జీవితం కూడా అంత ఆనందంగా, సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. సాధారణంగా జాతకుడి యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి దశలు, అంతర్దశలు, విదశలు నడుస్తుంటాయి. కొంతమందికి గురు మహాదశ, శుక్ర మహాదశ బాగా యోగిస్తాయని ఆశపడుతూ ఆ దశలు జరుగుతున్నప్పుడు కూడా కొంతమందికి పెద్దగా వాళ్ళకి సక్సెస్ రాకపోవడం, నష్టాలు పాలవడం జరుగుతూ ఉంటుంది. దానికి గోచారం అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు జాతకుడికి ఎంత గొప్ప దశ జరిగినా అవి ఫలితాన్ని ఇవ్వడం జరగదు. ఆ కారణం వల్ల అది కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. చాలా మంది కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది. కొంతమందికి శని మహాదశ నడుస్తుంటుంది, పంతొమ్మిది సంవత్సరాలు శని మహాదశ నడుస్తూ ఉంటుంది. ఈ పంతొమ్మిది సంవత్సరాలు శని మహాదశ నడుస్తుండగా ఈ మధ్యలో ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. ఈ ఏలినాటి శని సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్, ఇది రెండు కలిసి నట్టడం వల్ల కామన్గా జాతకుడు చాలా ఎక్కువ స్ట్రగుల్ పడుతూ ఉంటాడు అనమాట. అయితే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోగానే ఏలినాటి శని అయిపోయింది అనుకుంటాడు, నాకు శని అయిపోయింది కదా అంటాడు. కానీ ఈ జన్మత నక్షత్ర రీత్యా వచ్చే మహాదశ ఇంకా నడుస్తూ ఉంటది. అందువల్ల సాధారణంగా దశలు బాగున్నప్పుడు కూడా గోచార రీత్యా వచ్చే ఫలితాలు, రాహు ఇబ్బంది పెడతాడు, కొన్ని సందర్భాల్లో గురువు కూడా ఇబ్బంది పెడుతుంటాడు. కాబట్టి దశలతో పాటు గోచారాన్ని కూడా అబ్జర్వ్ చేసుకొని గోచారం బాగులేనప్పుడు కంపల్సరిగా పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. చాలా వరకు నవగ్రహాలకి పరిహారం అన్నది నవగ్రహ ఆరాధన, శనికి తైలాభిషేకం ఇది కామన్. కానీ అన్నిటికీ ఒకే మంత్రం అనుకోకుండా శివునికి అభిషేకం అన్నది ప్రతి నెల మహాశివరాత్రి రోజు కానీ, వీలైతే ప్రతిరోజు, ప్రతి శనివారం, ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేసుకోవడం, ప్రతిరోజు కంపల్సరిగా సూర్య భగవానుడికి అభిషేకం చేసుకోవడం కానీ, అర్చన చేసుకోవడం కానీ, సూర్య నమస్కారం కానీ ఏదైనా అటు సూర్య భగవానుడిని, అంటే సూర్య భగవానుడు అంటే సాక్షాత్తు నారాయణమూర్తి, విష్ణుమూర్తి అనుకుందాం, ఇటు శివుడు, ఈ విధంగా విధి విధానంగా ప్రతిసారి పూజ చేసుకుంటూ ఎక్కువగా మామూలుగా పౌర్ణమి, ఏకాదశి తిథుల్లో ఉపవాసం ఉండడం, అలాగే సూర్య సంక్రమణం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా వరకు ఈ ఒరిస్సా ఉత్తరాది ప్రాంతాల్లో పాటిస్తూ ఉంటారు. సూర్య సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారిన రోజు ప్రతి ఒక్కరూ కూడా పుణ్యస్థానం ఆచరించి ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల అన్ని నెలల్లో ఈ పన్నెండు నెలల్లో వచ్చినటువంటి అన్ని దోషాలు అటు గోచార రీత్యా వచ్చినవి, దశల రూపంలో వచ్చినవి చాలా వరకు పరిష్కారం అవుతాయి. అందుకనే సూర్య దేవాలయాలు అటు ఒరిస్సా కోణార్క, శ్రీకాకుళం కొందరు ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి జీవితంలో సంవత్సరంకి ఒకసారైనా సూర్య దేవాలయాన్ని సందర్శించడం, అలాగే సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చినప్పుడు విధి విధానంగా స్నానం ఆచరించడం, ఈ సూర్య సంక్రమణాన్ని పాటించడం వల్ల ఎంత గొప్ప రోగాన్నైనా, ఎంత పెద్ద దరిద్రాన్నైనా, ఎంత పనికిరాని వాడైనా ఖచ్చితంగా జీవితంలో వాడు సార్థకత పొంది విజయం సాధించడం జరిగే అవకాశం ఉంది. స్వస్తి.